ఎక్కాల పుస్తకం అనగానే 4 పదులు దాటిన వారికి గత స్మృతులు మనసున మెదులుతాయి. అది ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకైతే ఓ మంచి తీపి అనాలో చేదు అనాలో రెండూ మిళితమైన అందమైన జ్ఞాపకంగానో మన ఆలోచనలు అటువైపు పరుగులు పెడతాయి. ఇప్పుడు నేను చెప్పేది ఆసాంతం వింటే మీ చిన్ననాటి జ్ఞాపకాలు మీ ముందు ప్రత్యక్షమై ఓ మంచి అనుభూతిని మీకు అందిస్తాయి. ఇది ఎవరు రాశారో కానీ మీ అందరికీ అందించాలనే తపనతో మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఇంత మంచి జ్ఞాపకాలను అందజేసిన రచయితకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మొదలెడుతున్నాను. ఎక్కాల పుస్తకం ఎవరు కనిపెట్టారో కానీ చిన్నతనంలో నూటికి కనీసం 70 మంది పిల్లల్ని భయపెట్టేది ఈ పుస్తకం. ప్రతి పుస్తకానికి గైడ్లు ఉన్నాయి, కానీ దీనికి లేవు. అలా అంకెలు నేర్చుకుని 1వ తరగతి నుంచి 2వ తరగతికి అడుగు పెట్టామో లేదో ఈ పుస్తకం పుస్తకాల సంచిలోకి చేరిపోయేది. అందులో పట్టుమని 10 పేజీలు లేకపోయినా లావుపాటి తెలుగు, సామాన్య శాస్త్రము, సాంఘిక శాస్త్రం లాంటి పుస్తకాల కంటే ఎక్కువ భయపెట్టేది. ఈ ఏడాది పుస్తకాలన్నీ మారిపోయాయి, కొత్త పుస్తకాలు కొనండి అని ఇంట్లో గొడవ పెడితే అన్నీ కొనేవారు, కానీ ఎక్కాల పుస్తకం మాత్రం కొనేవారు కాదు. ఏ అక్కో అన్నో వాడేసి చిరిగి శల్యావస్థలో ఉన్న పుస్తకం వాడుకోమనేవారు. ఎందుకంటే ఎక్కాల పుస్తకం ఏమీ మారదు కదా అనేవారు. ఇదొక యూనివర్సల్ పుస్తకం. ఏ రాష్ట్రంలోనైనా, ఏ దేశంలోనైనా, ఏ ఖండంలోనైనా రెండు రెళ్ళు నాలుగే. ఒక్క తెలుగు సినిమాలో తప్ప. అక్కడ మాత్రం రెండు రెళ్ళు ఆరు. అందరికీ బై డిఫాల్ట్ 1వ ఎక్కం వచ్చేస్తుంది. 2వ తరగతిలో 2వ ఎక్కంతో మొదలయ్యేవి పాటలు. రెండొకట్ల రెండు, రెండు రెళ్ళ నాలుగు, రెండు మూళ్ళ ఆరు అంటూ ఒక ప్రత్యేక రాగంతో మాస్టారు పాడితే మనం కూడా అనాలన్నమాట. వేదాలు నేర్చుకునే వాళ్ళు కూడా అంత చక్కగా ఒకే రాగంలో మంత్రాలు చదవలేరన్నట్లుగా సాగేది ఆ రాగం. ఈ ఎక్కాల రాగాన్ని కర్ణాటక సంగీతంలో ఎందుకు చేర్చలేదో ఇప్పటికీ అర్థం కాదు. దీని గొప్పతనం ఏమిటంటే ఈ రాగంలో పాడితేనే ఎక్కం సరిగా వచ్చేది. కానీ దాని శృతి, రాగం, తాళం ఏమాత్రం మార్చినా ఆ ఎక్కం నోటికి వచ్చేది కాదు. అసలు అది బుర్రలోకి అంత సులభంగా ఎక్కదు కాబట్టే దానికి ఎక్కము అనే పేరు వచ్చి ఉంటుంది. అసలు ఎక్కాలు అంటే గుణకారాలేనని తెలియటానికి ఓ 2-3 ఏళ్లు పట్టేది. అసలు ఇవి ఎందుకు కంటతా పట్టాలి మాస్టారు అని అడిగితే పెద్దయ్యాక ఉపయోగిస్తారా అనే సమాధానం వచ్చేది.
20 ఇరవైల దాకా కంఠస్థ పడితే కాని పై క్లాసుకు పంపమని ప్రతి క్లాసులో అందరికీ ఓ మాస్ వార్నింగ్ లాంటిది ఇచ్చేవారు. ప్రతి ఎక్కం 20 దాకానే ఎందుకుంటుంది, అలాగే పుస్తకంలో 20 ఎక్కం దాకానే ఎందుకుంటుంది అన్నది అప్పట్లో అంతు చిక్కని ప్రశ్న. బహుశా మన సామర్థ్యం 20ల దాకానే అని వాళ్ళు నిర్ధారించుకుని ఉంటారు. ఏ పనికైనా వాయిదా పద్ధతి ఉన్నట్లు రెండో క్లాసులో 10 పదుల దాకా చాలు అనేవారు. ఒక్కొక్క క్లాసు పెరిగే కొద్దీ 12 పన్నెండులు, 16 పదహారులు, చివరికి 20 ఇరవైల దాకా సాగేది. ఎక్కాలు అప్పచెప్పే సమయంలో అందరికీ గుండెలు దడదడలాడేవి. అప్పటిదాకా చదివినదే అయినా మాస్టర్ దగ్గరికి వచ్చేసరికి 6 ఆర్లు కాస్త 42 అయిపోయేది. ఓ రెండు బెత్తం దెబ్బలు కొట్టి మళ్లీ మొదట్నుంచి చదివి అప్పచెప్పమని లైన్లో చివరికి పంపించేవారు. నెక్స్ట్ స్టేజిలో కూడా ఎక్కాలు మోసం చేసేవి. అన్నీ చక్కగా అప్పచెప్తూ 6 ఆర్లు 36 అని చెప్పగానే మాస్టారు కోపంగా 36 అని గద్దించేసరికి సెల్ఫ్ డౌట్ వచ్చి 42 అండం, రెండు దెబ్బలు తినడం, మళ్లీ లైన్లో చివరికి వెళ్ళటం నిమిషాల్లో జరిగిపోయేది. అప్పట్లో వీడియోలు లేవు, కానీ ఈ ఎక్కాల క్లాస్ వీడియో తీస్తే ఓ హారర్ రీల్గా వైరల్ అయిపోయేది. చేతులు దండకట్టి శూన్యంలోకి చూస్తూ మధ్య మధ్యలో మాస్టారి బెత్తం వైపు బెరుకు చూపులు చూస్తూ అప్పచెప్తుంటే భలే ఉండేది. ఇక ఆడపిల్లలైతే రాగం బ్రేక్ అయిపోగానే ఏడెనిమిదిలు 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 అంటూ కళ్ళు ఆకాశం వైపు పెట్టి దైవ సహాయానికై అర్థించేవాళ్ళు. దేవుడు మాత్రం సహాయం మాట అటుంచి రెండు చిన్న బెత్తం దెబ్బలు మాస్టర్ ద్వారా ప్రసాదించేవాడు. ప్రతి క్లాసులోనూ ఒకరిద్దరు ఐన్స్టీన్లు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు కంఠస్థపడతారో తెలిసేది కాదు, కానీ టకటకా అప్పచెప్పేసేవాళ్ళు. ప్రపంచాన్ని జయించినంత గర్వంతో మిగతా వాళ్ల వైపు జాలిగా చూస్తుండేవారు. మనకి ఒళ్ళు మండిపోతున్నా ఏమీ చేయలేని నిస్సహాయత. సరే, రాగాన్ని ప్రాక్టీస్ చేసో కొండ గుర్తులు పెట్టుకొనో బండగా బట్టి పట్టో మొత్తానికి 20 ఇరవైల దాకా అప్పచెప్పేశామనుకోండి, వెంటనే మాస్టర్ రూల్స్ మార్చేసేవారు. ఈసారి తల్లక్రిందులుగా అప్పచెప్పాలి అనేవారు. అంటే 20 ఇరవైలు 400 నుంచి 2 ఒకట్ల 2 దాకా అన్నమాట. పట్టుదలగా అది సాధిస్తే ఈసారి ర్యాండమ్గా అడిగేవారు. 13 పదిహేళ్ళెంత అనో, 18 పదమూళ్ళెంత అనో అడగ్గానే మనసులో రాగం పాడుకోవడానికి టైం పట్టేది. స్కూల్లో మాస్టర్లే కాదు, ఇంటికొచ్చిన చుట్టాలు పక్కాలు కూడా కనపడితే చాలు, ఎన్నో క్లాసురా నువ్వు, ఎన్నెక్కాలొచ్చు, 12 పదులెంత, లాంటి ప్రశ్నలతో వేధించేవాళ్లు. అందుకే వాళ్ళని తప్పించుకొని తిరగవలసి వచ్చేది. ఈ ఎక్కాల పుస్తకంలో ఎక్కాలే కాక ఇంకా ఎన్నో ఉండేవి. అవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేవి. ప్రతి పేజీలోనూ కింద ఒక మంచి సుభాషితమో, సామెతో, వేమన పద్యమో ఉండేది. అవన్నీ చక్కగా కంటతా వచ్చేసేవి. చివరి పేజీలలో అన్ని భాషల్లోనూ తెలుగు వారాల పేర్లు, నెలల పేర్లు, ఋతువులు, తిథులు, నక్షత్రాల పేర్లు ఉండేవి. తెలుగుతో పాటు తమిళ, హిందీ భాషలలో కూడా ఉండేవి. భానువారము, ఇందువారము, చిత్తి, వైయాసి ఇలాగా. నిజానికి తెలుగు రాష్ట్రాలలో పల్లెటూళ్లలో ఉండేవారికి దేశంలో తెలుగుతో పాటు వేరే భాషలు కూడా ఉంటాయని మొదటిసారి పరిచయం చేసేది ఈ ఎక్కాల పుస్తకమే. అది చదివేసిన విద్యార్థులు బహుభాషా కోవిదుల్లా ఫీల్ అయిపోయేవారు. మొత్తానికి ఈ ఎక్కాల పుస్తకం ఒక మైక్రో బాలశిక్షలా పనిచేసేది. ఇది చదివినందువల్లే అప్పటి పిల్లలకు తెలుగు నెలలు, తిథుల పేర్లు తెలిసేవి. ఇప్పటి బాలల్ని ఎవరినడిగినా ఇవి సరిగ్గా చెప్పలేరని బల్లగుద్ది మరీ చెప్పవచ్చు. కావాలంటే మీరే టెస్ట్ చేసుకోండి. ఇంతటి ఘన చరిత్ర ఉన్న ఎక్కాల పుస్తకం ఈనాటి క్యాలిక్యులేటర్లు, అబాకస్లు, టాబ్లెట్ల దాటికి తట్టుకోలేక మాయమైపోతుంది. దానితో పాటే మన పిల్లలకి తెలుగు సంస్కృతిని చిన్నతనం నుంచే నేర్పే అవకాశం కూడా మృగ్యమైపోతుంది. I miss you ఎక్కాల పుస్తకం. ఇది విన్న తరువాత మీరు కూడా మిస్ అవుతున్నారు కదూ. వెంటనే బజారుకెళ్ళి ఒక ఎక్కాల పుస్తకం కొనుక్కొని 20 ఇరవైల దాకా తల్లక్రిందులుగా కంఠస్థం చేయండి. మొబైల్లో పాడు రీల్స్ చూస్తూ కాలక్షేపం చేసే కంటే అదే మంచిది. మైండ్ ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటుంది. గత స్మృతులు మీ అందరికీ మనసుల్లో మెదిలే అనుకుంటాను. ఇంతటి సత్యాన్ని తెలియజేసిన రచయితకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓ కామెంట్ పెడతారా మరి? మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల avunaa ఛానల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి avunaa ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.